ఈ కార్యక్రమానికి రైతులందరూ పెద్ద ఎత్తున జరిగింది వారికి అందరికి స్వాగతం సుస్వాగతం నిజంగా అన్ని ఉన్నాయి కానీ అల్లు నోట్లో శని చెప్తారు పెద్దలు శాస్త్రాలు అన్ని ఉన్నాయి ఇంట్లో కానీ అల్లు నోట్లో శని ఉన్నది అప్పుడు ఏం చేస్తాం మనం ఏం చేయలేం అత్త ఏం చేయలేదు ఏం చేయలేము ఎందుకంటే నిజంగా మన మండలంలో మన ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డి మనం టీకేసే పక్కన చిన్న పిల్లల ఊరు అయ్యా ఇవాళ మేము రైతులము నిండా మునిగిపోయినాము నువ్వు ఎక్కడ హైదరాబాద్ ఉండడం కాదు నువ్వు నిజామాబాద్ ఉండడం కాదు ఎలక్షన్లను ఏం చెప్పునావు ఒక రైతుని రైతుకు ముందు గుచ్చుదాన పండ్ల పొందిస్తున్నావు అయ్యా సుదర్శన్ రెడ్డి గారు మేము మా డిమాండ్ ఇదే మేము యాభై వేల డిమాండ్ చేస్తున్నాం ఆ యాభై వేల రూపాయలు మా పంట నష్టానికి కాదు మేము ఇలా నాటడానికి ఐదు వేలు ట్రాక్టర్ ఐదు వేలు ఫస్ట్ డోస్ వేయాలంటే ఏడు వేలు ఒక ఎకరానికి ఇలా నలభై వేల రూపాయలు ఖర్చు పెట్టాము ఒక ఎకరానికి ఆరు నుంచి ఏడు మళ్ళు ఉంటాయి ఆ మడిలో ప్రతి ఒక మడిలో ఒక దాదాపు నాలుగైదు డాక్టర్ల ఇష్ట మట్టి కంప పెట్టడం జరిగింది ఆ ఒక్కొక్క మడిని ఇలా మనం క్లియర్ చేయాలంటే ఒక్కొక్క ఎకరానికి ఇరవై నుంచి ముప్పై వేల కాదు ఖర్చు అవుతుంది అయ్యా మా డిమాండ్ ఇదే చెప్తున్నాం ప్రభుత్వకు కనీసం ఇలా ఎవరిదో లీడర్ ప్రాబ్లం ఉందంటే మీరు సోషల్ మీడియా చేయడం కాదు నిజంగా ఒక రైతుది మేము ఎన్నో సరే గోదావరి కట్టనున్నాము మాకు గోదావరి వస్తే మోటార్ కొట్టకపోయినాయి బాదపల్లేం మామూలుగా వైర్లు కొట్టకపోయినాయి బాదపల్లేం నిజంగా ఇలా రైతు చేతు కాలేదు నడు నడుమిరిగింది నడుమంటే ఇలా మేము మొత్తం మాట్లాడి ఇంకొక ఇరవై రోజుల కోశ పొలం మొత్తం అది నాశనం అయింది కాబట్టి మేము రైతులము నిజంగా మేము రైతులం ఎంత నష్టపోయినామంటే ఇలా ఒక ఎకరానికి అచ్చే లాభం కాదు మేము పెట్టిన పెట్టుబడి అడుగుతున్నాం మీకు ఏదో పెద్ద అడగలేము మీరు ఒక్కొక్క ఎలక్షన్లలో లలో యాభై కోట్లు ఖర్చు పెడుతున్నారు అయ్యా మీ సీటు కోసము మేము రైతులకు డిమాండ్ చేస్తున్నాం ఒకటి మేము పెట్టిన పెట్టుబడి మాకొక ఒక యాభై వేలు ఇచ్చే వరకు మేము ఇలా ఇక్కడ ధర్నా చేస్తున్నాము ఇక్కడ నుండి ఎంచా గ్రామంలో మొదలైంది నిజం ఎందుకంటే ఎంచా గ్రామం నిజామాబాద్ జిల్లా లాస్ట్ విలేజ్ ఇక్కడ నుంచి ప్రారంభమైంది మేము అసెంబ్లీ వరకు వచ్చేందుకు కూడా మా రైతులతో మేము ఐక్యత ఏ రోజు కూడా రెడీ ఉన్నాము అయ్యా మీరు పండుగల ప్రభుత్వము ఇప్పుడన్నా రైతులు నాశనమైన కనీసం ఇప్పుడు ఇవ్వండి సుదర్శన్ రెడ్డి గారికి మా నిజంగా మా సోదరుడు చెప్పినట్టు మీకు ఆంధ్ర తెలంగాణ మంత్రి ఉన్నప్పుడు మేము లేము ఇప్పుడు కూడా మా తెలంగాణకు మీరు మంత్రి కావాలంటే మేము మీతో ఏ దానికైనా సిద్ధము మీరు ఎక్కడికి రామాల సిద్ధము కానీ మా రైతులు నిజంగా వాళ్ళ కన్నీరు కింద మీకు తలుగుతే మీరు సత్యాజాత అయిపోతారని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను అయ్యా ఇప్పుడన్న ప్రభుత్వము కనీసం రైతులకు ఏమైంది రైతులకు నిజంగా పెద్దలు అదే రైతు లేకపోతే ఏం పడలేరు ఏది చేయాలన్నా రైతే ముందు రైతు ఉంటేనే నీకు ఐదేళ్లు లోపలికి పోతున్నాయి సుమా ఆ రైతు లేకపోతే నీ ఐదేళ్లు కూడా నాశనం అవుతాయని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా ఎందుకంటే పెద్దలు చాలా మంది మాట్లాడే ఉన్నారు మా టీమా ప్రభుత్వం ప్రతి ఎకరానికి రాష్ట్ర ప్రభుత్వాలు విడుదల చేసుకొస్తాయి అంటే ఇది ఎనభై మూడు ఎనభై నాలుగు జూలైలో సంభవించినటువంటి ప్రకృతి వైపరీత్యం ఇప్పుడు సంభవించింది ప్రకృతి ప్రకంపనకు మనము రైతుల బలైపోయినము మన కన్నీటి బాష్పాలు గోదావరిలో ఏరులై పారి పోషం పడదముట్టినాయి అంటే రైతు కన్నీరు అనేది గొప్ప రైతు కోసం వినేవారు లేరు మేము ఒక రైతుగా ఒక ఉద్యోగిగా ఎనభై నాలుగు ఎనభై ఐదులో ఎందరో వరదలలో కొట్టుకోకపోతే మాకు సాయుధ దళంలో వారికి సేవలు అందించుటకు ప్రభుత్వం తరఫు నుంచి ఎన్నో సేవలు చేసిన ప్రభుత్వం స్పందిస్తే ప్రతి విషయం సాధ్యమవుతుంది ఎవ్రీథింగ్ పాసిబుల్ ఫర్ దేర్ కల్టర్ అంటే ప్రతిదీ భూమికి మంచిది సాధ్యమవుతుంది ఏది సాధించలేమంటే కాదు రైతు తలుచుకుంటే ప్రతిదీ సాధ్యమవుతుంది పంజాబ్ లో రైతుల్ని కన్నీటికి ఆదుకుంటున్నారు పంజాబ్ లో ఇప్పుడు వాళ్ళు ధర్నాలు చేసినారు వాళ్లకు నష్టపోయింది అరవై డెబ్బై వేల రూపాయలు చొప్పున ప్రకటిస్తామని ఆ ప్రభుత్వాలు నిర్ణయానికి వచ్చినాయి ఇప్పుడు మన ప్రభుత్వం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తెలుసుకుంటే నిమిషాల మీద పని ఈ అధికారాలు రెవెన్యూకు జిల్లా కలెక్టర్ కు సమయం ప్రతిపత్తి ఉన్నది కనుక ఆయన దగ్గర జాతీయ విపత్తుల వద్దు అది ఉంటది అతను సార్ రాస్తే సార్ సార్ కు జాలి పోతే ఎకరాల కొన్ని వందల కోట్లు విడుదల చేసే అధికారం ఉంది పరిపాలన యంత్రాంగం స్పందించి ప్రజాప్రతినిధులు స్పందించినప్పుడే మన రైతుల యొక్క కళ నెరవేరుతని దానికి మనము కంగనబద్దులమై ప్రయత్నం చేస్తే ప్రతి రైతు అందరూ నాకెందుకు నీకెందుకని నిర్వేషన్ చేస్తే ఏది సాధ్యం కాదు కనుక మనం అందరం ఐక్యతను ఉండి మన కన్నీటి బాష్పాల దేవుడైనా కనిగిస్తాడు మరి పాలకులు కూడా వారి మనసు వెన్నై మా యొక్క ఆకాంక్షను నెరదేసి యాభై వేలు డెబ్బై వేల రూపాయలు ఇష్టం మెంటలు తీయడానికి కూడా ఒక ఎకరానికి పదివేల రూపాయలు పదిహేను ఎనిమిది వేల రూపాయలు పంట నష్టంతో పాటు యాభై వేల అది ఇరవై డెబ్బై వేల రూపాయలు చెల్లించినట్టయితే మా ఎంచా అంజాపూర్ నాగేశ్వర్ నిజాంపూర్ నందిగామ రతనాల వీళ్ళ కొండ కోణంలో వెలిసిన మా గ్రామం నందిగామ ఇప్పుడు కరువు సీమలలో కొట్టా కొట్లాడి మెట్లాడుతున్నాం రేపు కరువు దాడులు కూడా కావచ్చు అటువంటి సమస్య లేకుండా ఆడుకోవాలని గత పది రోజుల కింద మేము పోరాటం చేసినాం అప్పుడు తొమ్మిది గ్రామాలు కూడా నిన్న మునిగిపోయినాయి పొలాలు ఎక్కడ చూసినా పొలం మునిగిపోయి రోజన వేస్తా ఉన్నారు ఒక రైతు అయితే ఐదు ఎకరాలు నాటుకున్నాడు వాడు అక్కడ పిల్లలు అదే భార్య తను వచ్చి ఏడడం జరిగింది కుస్తే అక్కడ పెట్టుబడి పెట్టారు దానికి కారణం కేవలం ప్రభుత్వం ప్రభుత్వ అధికారులు ఎందుకంటే ఎందుకు గత యాభై సంవత్సరాల నుంచి కూడా ఎప్పుడు కూడా పట్ట భూములు మునిగిపోలేదు పట్ట భూములు మునిగిపోలేదు గతం ఎనభై మూడు ఎనభై నాలుగు వందలు వచ్చినప్పుడు కూడా ఇక్కడ పంట పండింది పాడు అక్కడ నలభై రెండు గేట్లు ఎత్తి వేశారు కానీ ఈ రోజు చూస్తే మరి ఎందుకు ఎత్తుపేయలేదు ఇక లక్షా ముప్పై వేల వాటర్ వస్తే కింద ముప్పై వేల వాటర్ వదిలిపెట్టారు దాని చేయబట్టి అధికారం చేస్తా ఉన్నా ఎందుకు మీరు మీరు మంత్రులకు భయపడ్డారా ప్రభుత్వానికి భయపడ్డారా రైతులు కళ్ళు కలబడలేదా ఈ భూములు కలవట్లేదా నౌపేట్ భూములు కలవర్లేదా కింద ఉన్న ఖమ్మం ఓటానికి అక్కడ మునిగిపోతాయట అక్కడ మంత్రులు తుమ్మ నాగేశ్వర ఆడారిచ్చి ఇక్కడ మాకు కూడా మరి నీళ్లు ఆపిదని సంఘటన తెలిసింది ఎందుకంటే రైతులకి మునిగిపోయిన కారణం ముఖ్యంగా ఆ ఉద్దేశం చేయబట్టే ఈ రోజు మొత్తం మరి దాదాపుగా ఒక ఎనిమిది వేల ఎకరాలు సుమారుగా భోజనం ఎనిమిది వేల ఎకరాలు మునిగిపోయినాయి ఈ రకంగా మేము చూస్తా ఉంటే ఉన్నది అక్కడ పాములు తిరుగుతా ఉన్నాయి అన్నట్టు నాలుగు అన్నట్టు మొత్తం నిష్క పెట్టినాయి పెట్టినాయి మరి ఇప్పుడు నష్టపరిహారం యాభై అయినా మరి అది మరి డెవలప్ చేయడానికి ఒక నలభై వేల రూపాయలు ఖర్చు వస్తాయి ఈ రోజు మోటార్లు పోయినాయి పైపులు పోయినాయి మరి తర్వాత బయటకు పోయినాయి ఇవన్నీ పోయినాయి కానీ మరి ఇవాళ గారు గౌరవనీయుల మా భోజన శాసనసభ్యులు మరి పెద్దలు మరి ఇక్కడ ఉన్నారు ఒక్కసారి కూడా మునిగిపోయినాయి ఏమైంది అధికారులకు అంచనా వేసి కలెక్టర్ దగ్గరికి ఇక్కడికి అయితే ఒక్కసారి కూడా ఈ రోజు నెల రోజులైంది అయింది ఏ రోజు కూడా వచ్చిన దాకా లేవు మరి ఈ రోజు రేవంత్ రెడ్డి గారికి కోరుతా ఉన్నాం ఇక్కడ అందరం కూడా అయ్యా నువ్వు రైతు బిడ్డ అంటావు రైతే రాజు అంటావు మరి రేవంత్ రెడ్డి గారి చుట్టము దగ్గర నీకు ఏది కావాలన్నా మంత్రి కావాలన్నా మంత్రి గైతే మేము అందరం వస్తాం నీకు మంత్రి ఇప్పిస్తాం తప్పకుండా మేము మంత్రి రావాలనుకుంటూ కోరుతా ఉన్నాం తప్పకుండా మీకు మంత్రి ఇప్పిస్తాం కానీ మా ఈ రైతులు తొమ్మిది గ్రామాలు భోజన నియోజకవర్గం ఉన్న మొత్తం గ్రామాలు మీరు ఏం ఫామప్ చేసేరని చెప్పేసి మీరు ఒక్కసారి కూడా పలకడీయడానికి రావట్లేదు మేము కొడుతా ఉన్నాం మీరు వచ్చి మా బాధలను తీర్చి మరి ఈ మరి రైతు యాభై పడకపోతే మేమందరం కూడా తప్పనిసరిగా నిజామాబాద్ జిల్లా ముట్టడి చేస్తాం మేమందరం కూడా అన్ని పార్టీలు ఏకమై నిన్ను బొంద ప్రయత్నం చేస్తామని చెప్పి తెలియదు ఎందుకంటే ఖచ్చితంగా రైతులేదే రాజ్యం రైతులే రాజ్యం కాబట్టి మీరు ఎప్పుడైనా గుర్తుంచుకున్నారా మరి రైతు ఎంత బాధపడితే మరి అన్నం వస్తుంది మరి ధాన్యం పడుతుంది మీరు ఒక్కసారైనా మీరు ఒక్కసారి నయించారా రైతులకు మీరు న్యాయం చేయాలని పోయి ఇంకా అన్యాయంగా వాళ్ళకు ఇంకా దబాయించి మరి దయా చెప్పేసి ఆఫీసర్లకు అరే ఏదైనా పోయి పది ఎకరాలు ఎక్కడ మీద పోయి పది ఎకరాలు వచ్చి కండాల చూడు నువ్వు అధికారులు పంపి కలెక్టర్ గారిని పంపియండి మరి ప్రతి ఒక్క రైతులు నష్టం అంచనా వేయలేమో యాభై వేలు అంటున్నా మరి రైతు సోదరు అయినా ఎక్కువనే కావాలా సరిపోవు ఆ డబ్బులు సరిపోవు కానీ రైతులు ఇప్పటికే అధిక వర్షాల ద్వారా ఈ ఇబ్బందులు ఏర్పడుతున్న విషయాన్ని తెలిసినా గానీ స్పష్టమైన రైతులకు హామీని ఇప్పటిదాకా ఇవ్వకపోవడం సిగ్గుచేటి భావనగా భావిస్తున్నాం ఏదైతే ఎలక్షన్ సమయంలో మన దగ్గరికి వచ్చి ఓట్లు అడిగిన వారు ఈరోజు ఒక సమస్య వచ్చిందంటే ఆ సమస్యను పరిష్కరించకున్న ఒక రైతుకు ఆత్మీయ బంధువుడిగా మాట్లాడించే పరిస్థితిలో కూడా లేరు ఏదో నామకే వాసుగా ఎమ్మెల్యే గారు కూడా రావడం జరిగింది రోడ్డు పైన చూడడం పోవడం జరిగింది ఇప్పుడు మా నాగేశ్వర గ్రామం నేను తాజా మాజీ మా నేను కూడా ఈ ముప్పు గ్రామానికి సంబంధించిన వ్యక్తిని ఒక రైతుని కూడా మా గ్రామం నుంచి వస్తుంటే ఒక్కొక్క పొలాన్ని చూస్తుంటే కళ్ళకు నీళ్లు కారుతున్నాయి ఏంటంటే ఆరు కష్టపడే రైతు ఒక్క సంవత్సరం నష్టపోతే ఆరు సంవత్సరాలు ఏడు సంవత్సరాలు నష్టపోవాల్సి వస్తుంది ఎందుకంటే మనం కష్టపడి పండించే ధాన్యం రైతులు ఏదైనా గిట్టుబాటు ధర కోసం దాని కోసం చేస్తూ ఉంటాం కానీ ఈ నరద నష్టం వల్ల సుమారు ఐదు ఆరు గ్రామాలు నష్టపోవడం చాలా తీవ్రతను గురిచేస్తున్నది వెంటనే ఈ ప్రభుత్వం స్పందించి యాభై వేల రూపాయలు వాళ్ళు అమలు చేయాలా ప్రతి ఒక్క రైతు అందే విధంగా కనీసం ఇప్పటి వరకు ఒక ప్రభుత్వ అధికారితో ఇంత నష్టం జరిగిందన్న వివరాలు కూడా ఇవ్వకపోవడం చాలా దారుణ దారుణం ఇది ఎక్కడెక్కడైతే సోయా రైతులు కానీ వారైతే చాలా ఇబ్బంది పడుతున్నారు వినోలా నుంచి చూసుకుంటే ఎంత చూసుకుంటే ఒక్క పొలం కూడా చేతికి వచ్చే పరిస్థితి కాదు కదా చూడడానికి పరిస్థితి ఉంది దాంట్లో పోతే ఇంకా మనకి అవసరం అనుకుంటే వేరే రోగాలు జ్వరాలు కూడా వచ్చే పరిస్థితిలో ఉన్నది అంటే ప్రభుత్వం ఏం చేస్తుంది వాళ్ళు ఇన్న శాఖలు ఏం పని చేస్తున్నాయి ఓన్ ఎలక్షన్ కోసం రాజకీయం కోసం వాటి కోసం తిరగడమేనా ఈ రైతుల కోసం చేసేదేమన్నా ఉందా అన్నది సూటిగా ప్రశ్నిస్తున్నాం రైతు సోదరులందరూ కోరుకునేది ఒకటే మీరు ఇచ్చే ఇప్పటివరకు ఇప్పటి వరకు మీరు మీరిచ్చే రైతు బీమా ఇచ్చే రై ఒక రైతు లేని వారి కూలీ లేని కూలికి ఎక్కడిచ్చారు కౌలు రైతుని ఎక్కడ ఆదుకున్నారు ఏ కౌలు రైతు కన్నా ఇప్పటి వరకు ఏమన్నా వచ్చిందా ఒక భూమి ఎకరం కూడా భూమి లేని వ్యక్తులకు మనకు ఎకరా సంవత్సరానికి పన్నెండు వేలు రూపాయలు ఇస్తున్నారు ఒక కూలి కన్నా ఏ కూరినో గుర్తించ ఇప్పటి వరకు అంటే సామాన్యంగా సాధారణంగా ఒక వ్యక్తి ఒక రెండు ఎకరా ఎకరం కవులు తీసుకునే వ్యక్తి అయితే ఎంత దారుణానికి ఇబ్బందులు పడుతున్నారంటే అది చెప్పరా చెప్పరాని బాధగా తక్షణమే ఇది ఇంతటితో ముగించేది కాదు రైతాంగ రైతాంగం పెద్ద ఎత్తున అవుతాం ఇది కలెక్టర్ గారి దృష్టిలో కానీ ఎమ్మెల్యే గారి దృష్టి కానీ సీఎం గారి దృష్టిలో కూడా ఉంది రానున్న రోజుల్లో పెద్ద ఎత్తున ఈ పెద్ద ఎత్తున రైతాంగం కలిసి కలెక్టర్ ముట్టడిని కూడా ఖచ్చితంగా జరుగుతుంది కాబట్టి తక్షణమే ఈ రైతాంగాన్ని ఆదుకోవాలా ప్రతి రైతుకు ఎకరానికి యాభై వేలు ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఇవ్వాల్సిందిగా ఈ కమిటీ తరఫున ఈ సమావేశం రైతుల తరఫున వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను మీ సహకారంతో ప్రతి రైతుకు లబ్ధి చేరాలని ఈ రైతాందలందరికీ చేతులెత్తి దండం పెట్టి నా యొక్క ఈ సమావేశం అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్క మిత్రులకు గోదావరి మంజీరా నీటితో సాలూరా నిజా బోధన్ రూరల్ రేంజల్ నవీపేట్ బాసర్ ఎన్ని మండలాల్లో సంబంధించిన గ్రామాలన్నీ వ్యవసాయ భూములన్నీ మునిగి పంట నష్టం జరిగి రైతులందరూ రోడ్డెక్కే పరిస్థితి వచ్చింది ఇది ఏదైతే ఉందో ముఖ్యంగా ఇప్పటివరకు మాట్లాడిన రైతు సోదరులందరూ కూడా వారి వారి అంటే వారు అనుభవించిన సమస్యలన్నింటినీ కూడా మనందరి దృష్టికి తీసుకురావడం జరిగింది వాటన్నిటి తోడుగా గత నలభై రెండు సంవత్సరాల క్రితం నైన్టీన్ ఎయిటీ త్రీలో ఏదైతే వరద వచ్చిందో ఆ వరద తర్వాత ఇంత భీకరంగా మళ్ళీ ఇప్పుడే రావడం ఆ సమయంలో ఎటువంటి సాంకేతిక సమాచార మార్పిడి కూడా లేని సమయంలో ఇంతకంటే ఎక్కువ వచ్చిన వారికి కూడా తట్టుకొని గ్రామాల్లోని నీళ్ళ మునిగిన ప్రాంతాల నుండి రెండు రోజుల్లో మనము రెండు నుంచి మూడు రోజుల లోపల మనము మన భూములు బయటపడ్డ అప్పుడు సాంకేతిక సమాచార వ్యవస్థని మార్పిడి చేసుకునే పరిస్థితి ఉన్నప్పటికీ మరి తగ్గిదం ఎక్కడుందో తెలియదు కానీ తీసుకోవటం అనుకుంటూ అతి భారీ వర్షాలు అన్ని ప్రాంతాల్లో పడడం మూలంగా మహారాష్ట్ర మరియు మన తెలంగాణలో కూడా పై జిల్లాల్లో నిజాంసాగర్ పై జిల్లాల్లో కూడా సింగూరు నుండి వాళ్ళు నీళ్ళు రావడము నిజాంసాగర్ టూ గోదావరి తోడు నిజాంసాగర్ నుంచి వచ్చిన మంజిరాజు వరద వీట వీళ్లకు సమాచారం ఉన్నప్పటికీ మరి ఏ విధంగా వాళ్ళు కోఆర్డినేట్ చేసుకోవడానికి మరి ఎందుకు పొరపాటు జరిగిందో కానీ ఒక సాధారణ వ్యక్తిగా మనము తెలుసుకోగలిగే విషయము ఈరోజు పరిస్థితుల్లో ఇప్పుడు పోజపాట్ ప్రాజెక్టులో ఎనభై టీఎంసీల నీరు ఫుల్ ప్రాజెక్ట్ లెవెల్ ఇది ప్రాజెక్ట్ లెవెల్ కానీ పైనుంచి వచ్చిన వరదకి మన ప్రాజెక్ట్ నుండి ఎనభై టిఎంసీల నుంచి కిందకి ముప్పై తొమ్మిది గేట్ల ద్వారా కింద నీరు వదిలినప్పటికీ ఎందుకంటే ప్రాజెక్టులో అరవై టిఎంసీలకి లెవెల్ ను తీసుకొచ్చినప్పటికీ పైనుంచి ఎందుకో మరి ఇది ఏదైతే ఎందుకంటే మనం చాలా ఆలోచించాల్సిన విషయం ఇది మాత్రంగా రోడ్లపై నుంచి వచ్చి రోడ్లపై నుంచే వెళ్ళింది కానీ ఈ రోజు వరకు అఫీషియల్ గా రైతులకు అండగా అని చెప్పేసి ఇప్పటి వరకు ప్రకటన చేయలేదు రైతు ఏడ్చిన రాజ్యం ఎద్దు ఏసిన వేసం చరిత్రలో బాగుపడ్డట్లు లేదని చెప్పేసి ఈ రెండు రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలకు రాష్ట్ర ప్రభుత్వాలకు మంచిది కాదని చెప్పేసి ఒక రైతు బిడ్డగా ఈ రోజు ఈ రైతు వేదిక నుంచి హెచ్చరించడం ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటి వరకు స్పందించకపోవడం సిగ్గు చేయటం ఏదైనా ఏ విధంగా అయితే నిజామాబాద్ ఎంపీ అరవింద్ అన్న ఒక రైతు బిడ్డ అన్నగారు మీరు నిజామాబాద్ ఎంపీ ఉన్నారు ఈ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి చిత్తశుద్ధి లేదు కాబట్టి కేంద్ర ప్రభుత్వం మీకు అఫీషియల్ చేసుకోవడం అఫీషియల్ ఉంది కాబట్టి మీ రైతుల నుంచి సేకరణ తీసుకొని మీ కేంద్రం ద్వారా రైతులకు బడ్జెట్ ఇచ్చి రైతులను ఆదుకోవాలని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను ఏదైతే గత వారం రోజుల నుంచి ఈ ఉడిపైన పంట రైతులు కలెక్టర్ ఆఫీస్ కానీ ఏ విధంగా ఏ అధికారులకు అయితే ఇవాళ అధికారులకు డిమాండ్ చేయడం జరిగింది మమ్మల్ని ఆదుకోవాలని ఇప్పటి స్పందన లేకపోవడంతో ఈ రోజు పెద్ద ఎత్తున ఈ మహాదారు కార్యక్రమానికి కగ్గణం కట్టుకోవడం జరిగింది ఇప్పటికైనా మండలం నైపేర్ మండలంలోనే ఏంది మీరు ఏనాశుద్ధి ఉంటే రేపు రైతులకు ఏంటి డిమాండ్ హామీ అని చెప్పేసి రైతుల యాభై వేలు చొప్పున హామీ ఇవ్వాలని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ ఏదైతే ఇంకా రెండు రోజుల వరకు మేము సమయం వేచి చూస్తాం ఈ రెండు రోజుల వరకు కూడా ప్రభుత్వం నుంచి హామీ రాకపోతే పెద్ద ఎత్తున నిజామాబాద్ జిల్లాలో మా నాయకురాలు కవికుంట్ల కవిత రాజ్యారాయణ పెద్ద ఎత్తున ముట్టడి మరియు ధర్నా కార్యక్రమాలు నిర్వహిస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ జై జవాన్ ఆరాలు కేంద్రం ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం కావచ్చు గతంలో సోమనాథ్ కమిషన్ ఏర్పాటు చేసి ఇలా వరదలు వస్తే గాని నష్టపోతే గాని లేకపోతే ఇంకోటి వస్తే ఇంకోటి వస్తే అని ఆ రోజు ఒక మంచి ఏదైతే మేధావులతోని ఏర్పాటు చేసినటువంటి కమిషన్ ని మళ్ళా తుంగల దొక్కి కనీసం వరదలు వస్తే పరిశీలించే పరిస్థితులు లేకుండా ఈ రాష్ట్ర ప్రభుత్వం ఉందనేది కూడా అర్థం ఆలోచించాలా మరి ముఖ్యంగా ఇవాళ ఆరు నెలలకు కష్టపడి మరి వాళ్ళ ముగురు కానీ కిందికి కానీ చూసుకుంటే రైతులు మరి మన ఫర్టిలైజర్ కానీ మందులు గాని కానీ ఇంకా అవి ఉద్యోగులు తీసుకొచ్చి మరి దాదాపు వాళ్ళు మూడున్నర నెలలు కష్టపడి మరి వాళ్ళ చేతికి వస్తే మా పంటలు వస్తే బాకీలు కట్టుకొని మంచిగా ఉంటామని పరిస్థితుల్లో మరి వాళ్ళ ఈ వర్ణ ఏదైతే వర్ణదేవుడు ఏ రకంగా వచ్చి ఇవాళ మన వరం ఏం చేసిరే చూస్తా ఉన్నాం అందుకే ఇవాళ ఈ రాష్ట్రంలో అనేక ప్రాంతాలలో ఇవాళ రైతులకు వర్షాలు వచ్చినప్పుడు కానీ వరదలు వచ్చినప్పుడు కానీ ముప్పు కురుదైనటువంటి పరిస్థితుల్లో మరి మన రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు స్పందించాల్సినటువంటి పరిస్థితి ఉంది కానీ నెల రోజులు నియోజకవర్గంలో దాదాపు మందారెంట్లో నుంచి పడితే ఇటు నాగేశ్వర వరకు అనేక ప్రాంతాల్లో దాదాపు ముప్పై నుంచి నలభై వేల ఎకరాలు మన రైతాంగకు నష్టపోయింది ఒక ఎకరం నుంచి ఇవాళ వంద ఎకరాల రైతు కూడా మన కౌరుకు తీసుకోవచ్చు లేకపోతే రైతు కావచ్చు ఇవన్నీ నష్టపోతా ఉన్నారు మరి వాళ్ళ స్థానికంగా ఉన్నటువంటి శాసనసభ్యులు కావచ్చు మరి అదే విధంగా మరి ఉన్నటువంటి ఏదైతే కలెక్టర్ కావచ్చు మిగతా యంత్రాంగం కూడా మరి పెద్ద ఎత్తున నష్టం జరిగితే కనీసం పంటల్ని పరిశీలించినట్టు రాకపోవడం అంటే ఇవాళ ఇదంత దారుణమైనటువంటి పరిస్థితి అంతే కూడా అర్థం చేసుకోవాలి ఎందుకంటే ఈ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చినటువంటి ప్రభుత్వం మనం అందరం కూడా ప్రశ్నిస్తా ఉన్నాం ఎందుకంటే మీరు చెప్పినటువంటి మాటలు రైతాంగానికి వెన్నుదన్నుగా ఉంటానటువంటి ఈ ప్రభుత్వం మరి ఎక్కడ పోయింది అనేది ప్రశ్నించుకోవాల్సినటువంటి అవసరం ఉంది అందుకే ఇవాళ ఒక్కొక్క ఎకరానికి ఖర్చు పెట్టి మరి అదే విధంగా మంది అయితే ముందుగా కవరు ఇచ్చి కొద్ది మందికి రైతులకు పెద్ద రైతులకు గమనించి అట్లాంటి రైతులు కూడా ఇక్కడ ఉన్నటువంటి రైతాంగం అందుకే ఈ ప్రభుత్వానికి మనందరూ కూడా సవాల్ చేయాల్సినటువంటి అవసరం ఉంది మరి ప్రశ్నించాల్సినటువంటి అవసరం ఉంది ఇవాళ కష్టపడుతున్నటువంటి రైతాంగాన్ని చూడకపోతే మీరు ఎవరిని చూస్తారు అని కూడా మనం అడగాల్సినటువంటి అవసరం ఉంది ఎందుకంటే స్థానిక శాసనసభ్యులు అంత ఇంతకు ముందు చెప్పినట్టు పై పైన వెళ్ళిపోయింది తప్ప మరి ఏదైతే లోపలి వరకు వెళ్ళి పరిశీలించేది లేదు ఎందుకంటే మనం విమర్శించడం కాదు ఇవాళ మొత్తము ఈ నెల రోజుల నుంచి పదిహేను రోజుల నుంచి ఒక చర్చ జరుగుతా ఉంది ఏదైతే గోదావరి పరిహారక ప్రాంతం నుంచి దాదాపు ఈ మూడు నాలుగు జిల్లాల ఏదైతే గోదావరి ఉందో మరి ఈ గోదావరి ప్రాంతంలో మరి ఇక్కడ ఉన్నటువంటి నీళ్లు ఆగిపోవడానికి కారణం ఏంటంటే ఖమ్మం కావచ్చు వరంగల్ కావచ్చు మరి మిగతా ప్రాంతాల్లో మరి అక్కడ ఏదైతే ఆనకట్టలు ఉన్నాయో అక్కడ వాటర్ ఆపేసి తుమ్మల నాగేశ్వరరావు గారు మరి ఇవాళ ఇక్కడ పైన ఈ నీళ్ళని కూడా పెరిగిపోవడం మూలంగా ఇక పెద్ద ఎత్తున నష్టం జరిగింది అనేది కూడా ఇవాళ వాదన వినిపిస్తా ఉంది ఎందుకంటే మన దురదృష్టం ఏంటంటే దీన్ని బట్టి చూసుకుంటే ఏ జిల్లాకు మంత్రి ఉంటే ఆ జిల్లాకు లాభం చేసుకుంటాడు అనేది కూడా తెలిపోతా ఉంది అందుకే మన జిల్లాకు సుదర్శన రెడ్డి మంత్రి చేయలేదు కాబట్టి ఈ ప్రాంత రైతాంగ కూడా నష్టం జరుగుతుంది కూడా అలా కాంగ్రెస్ ఆలోచించుకోవాల్సినటువంటి అవసరం ఉంది ఎందుకంటే వాళ్ళ తుమ్మల్ నాగేశ్వరరావు వారు మరి బహిరంగంగా పేపర్లలో రాస్తా ఉన్నారు అయ్యా ఈ రాష్ట్రానికి మంత్రి ఏదైనా ఖమ్మం వరకు ఇక్కడ ప్రతిపక్షము ఫెయిల్ అయిపోయింది అధికార పక్షం కూడా ఫేలైపోయింది మరి అన్నం పెట్టి రైతుకు కష్టం వచ్చినప్పుడు మరి రాష్ట్రంలో ప్రభుత్వము స్పందించినప్పుడు ప్రతిపక్షాలన్నా కనీసం వచ్చి రైతాంగం ఎమ్మట ఉండి ఎక్కడెక్కడ ఎంత ముంపు గురైందని చెప్పేసి వచ్చి ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయే పరిస్థితి ఉంటుంది నిజామాబాద్ జిల్లాలో చూసుకున్నట్లయితే మరి కామారెడ్డి కాళ్ళ నుంచి మరి ఇక్కడి వరకు ముంపు గ్రామాలన్నీ మరి గ్రామాలు మునిగిపోయినాయి ఇండ్లు మునిగిపోయినాయి మరి రైతులన్నీ పంటలు మునిగిపోయినాయి మొత్తం పొలాల్లోకి వెళ్తే మురుగు వాసంతో కొట్టుకుపోయే పరిస్థితి ఉంది మరి ఒక్క నాయకుడు కూడా చెల్లం లేదు మరి రాష్ట్రంలో చూసుకున్నట్లయితే రైతులైనా గ్రామాలలో ప్రజలైనా అందరూ కూడా వేడివేడిగా స్థానిక సంస్థలు ఎలక్షన్లు ఉన్నాయి నోటిఫికేషన్ వచ్చిందనగానే మళ్ళా దాంట్లోకి డైవర్ట్ అయ్యే పరిస్థితుల్లో ఉంటారని చెప్పేసి రోజుకో అంచనా విధంగా ప్రభుత్వం మరి మైండ్ డైవర్ట్ చేసే కార్యక్రమాలు చేస్తూ ఉంది మరి మొన్నటికి మొన్న మరి మనోహర్ డిఎస్పి సార్ గారు కూడా మరి ప్రభుత్వానికి అంచనాలు లేవు ఇష్టం వచ్చిన బిర్జీలు కట్టుకుంటా మరి ఈ పై నుంచి మహారాష్ట్ర నుంచి వాటర్ ఎట్లా వస్తుంది మరి కిందికి ఏ విధంగా అనే అంచనాల్లో కూడా లేని పరిస్థితి ఆయన వ్యవసాయ శాఖ మినిస్టర్ అంటే మన రైతుల్లో సగం మందికి తెలియదు ఆయన అసలు ఉన్నడా పీకిండా సచ్చిండ అసలు ఎవడరా బాబు అనే పరిస్థితిలో కూడా మరి రాష్ట్రంలో మినిస్టర్ల పరిస్థితి అట్లా అయిపోయింది మరి అలా ప్రతిపక్షంలో ఉన్న బాధకరం ఏంటంటే మేము పొలాలు మునిగి పొలాలకు దగ్గరకు పోయి ఆ చెట్లకు సగం లోతున మొత్తం ఇక్కడ మునిగిపోయి ఐదారు రోజులలో ఉంటే ఆయన బిఆర్ఎస్ పార్టీ సరే మేము ఆ పార్టీలో ఉన్నా కూడా నేను విమర్శించగా తప్పదు ప్రశాంత్రెడ్డి అని అంటుడు సోషల్ వాళ్ళు వాళ్ళేళ్ళు మురుగుతున్నారని మా జనాన్ని ముంచుకోమంటావా నువ్వు ఒక మినిస్టర్ చేసినా అన్న నీకు అంచనా ఉంటుంది అధికార పార్టీలతోని దానికి సంబంధించిన శాఖతో మాట్లాడాల మీరు అక్కడ నీళ్లు రానియకుండా ఆ ఎస్ఆర్ఎస్పి సంబంధించిన అధికారులను బెదిరించడం మరి ఇది కుల వ్యవస్థనా రాజకీయ వ్యవస్థనా మరి దేని దేనికి ఎడిపోతున్నది మరి వాళ్ళని పట్టించుకోకుండా అక్కడ ఆఫీసర్లను బెదిరించడంతో అక్కడ ఎస్ఆర్ఎస్పి అధికారులు చక్కగా పనిచేయకపోవడంతో మరి ఈ నీళ్ళని కూడా బ్యాగ్ వచ్చేసేసి మా పంటలు నాశనానికి కారణం అని చెప్పేసి కూడా అనుకుంటాం ఒక జిల్లాకు మినిస్టర్గా చేసినావు మా బాధల్ని ఇక్కడ ఇంచార్జ్ ఉన్నావు ప్రతిపక్షంలో ఉన్నావు రకరకాల బాధపడ్డప్పుడు మా బాధలు మీకు తెలుస్తలేవు మీరు ఏ నాయకులన్నా ఎలక్షన్లప్పుడు ఊర్లలోకి వచ్చి గ్రామాలలోకి వచ్చి ఓట్లు అడిగి ఓట్లు వేసుకున్న తర్వాత మళ్ళీ ఐదు సంవత్సరాల దాకా కూడా కనబడతలేరు అటువంటి పరిస్థితి ఇప్పుడు ఏర్పడతా ఉంది మరి ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మనం అందరం స్థానిక నాయకులను కూడా వాళ్ళ వాళ్ళ పార్టీలకు చెప్పాలా అదే బాబు రేపు మనం ఊళ్ళలో పోతే ఇద్దరు పోతుందిరా మీరు రాని రాయన వచ్చేసి ప్రజల తరఫున రైతుల తరఫున ఉండాలని చెప్పేసి కూడా నేను ఈ టెంట్ కింద ఉన్న రకరకాల పార్టీలో ఉన్న నాయకులు ఉన్నారు రైతులు ఉన్నారు అందరు కూడా చెప్తున్నా రాని పడుకుని మళ్ళీ ఎలక్షన్ల వస్తే ఆ గ్రామంలో అడుగు కూడా పెట్టని మనం కష్టాల్లో ఉన్నాం బాధల్లో ఉన్నాం పెట్టుబడి అంత సర్వనాశనం అయిపోయింది పొలాలు మొత్తం కొరిగిపోయినాయి ఇంకా సగం పొలాలు ఆనే ఉన్నాయి పొలాలకు వెళ్తుంటే రోడ్లు మొత్తం కొట్టుకుపోయినాయి బ్రిడ్జిలు పగిలిపోయినాయి ఇది ఎవరికి పట్టది ఇక ఇది ఇట్లా ఉంటే మన సుదర్శన్రెడ్ అన్న మన సారు పెద్ద సారు నాకు అవకాశం వస్తే నాకు రాష్ట్ర మినిస్టర్ కావాలంటాడు ఏం చేస్తావా నా నువ్వు రాష్ట్ర మినిస్టర్ ఉండి ఏం చేస్తావు ఆడొక సొసైటీ చైర్మన్ వీకేసి ఈడొక సొసైటీ చైర్మన్ వీకేసి రైతుల మీద వాళ్ళ మీద వీళ్ళ మీద ఇవి రాజకీయాలు మీరు చేసేది ఇలా రైతాంగం పూర్తిగా నష్టపోయింది నీకు ఏ గ్రామాలలో పట్టున్న గ్రామాలలో మొత్తం నీ ఓట్లు వేసిన గ్రామాలలో మునిగిపోయినాయి రైతులు మొత్తం మేము డిమాండ్ చేస్తా ఉన్నాం మీరు రండి మీతో మేము ఉంటాం మీకు మినిస్టర్ వచ్చేదా కూడా గత రెండు నెలల క్రితము నిజాం నవీపేట మండలంలో జరిగినటువంటి అకాల వర్షాల వల్ల ఏదైతే పంటల వల్ల నష్టపోయారో రైతులను ప్రభుత్వం ఆదుకునేటువంటి పరిస్థితి లేదు ఈ యొక్క నవీపేట మండలంలో తొమ్మిది తొమ్మిది గ్రామాలు పూర్తిగా నేల రైతులందరూ కూడా కష్టపడి పంటలను పండిస్తే ఈ యొక్క ప్రభుత్వం నష్టపరిహారాన్ని చెల్లించేటువంటి పరిస్థితి లేదు గ్రామ స్థాయిలో క్షేత్ర స్థాయిలో అధికారులు కానీ ప్రభుత్వం క్షేత్ర స్థాయిలో కూడా పరిశీలన చేయలేదు ఈ రోజు జరిగినటువంటి నష్టపరిహారాన్ని రైతులు రోడ్ల మీదకి వచ్చి మాకు కాపా మాదికోండి అని చెప్పేసి ప్రభుత్వాన్ని అడుగుతోంది మేము కూడా రెడ్డి గారికి డిమాండ్ చేస్తా ఉన్నాం అయ్యా మిమ్మల్ని అందరూ కూడా ఓటేసి గెలిపించారు ఇక్కడ ఈ యొక్క తొమ్మిది గ్రామాలు ఉన్నటువంటి రైతులందరూ కూడా నష్టపడి ఉన్నారు వాళ్ళను ఆదుకునేటువంటి పరిస్థితి లేదా వారిని ఆదుకోవాలని చెప్పేసి కూడా